పుష్ప అలాగే ప్రసాదరావు గారు వాళ్ళిద్దరూ కూడా కలిసి వేసిన ప్లాన్ ప్రకారం ఒక వ్యక్తిని పిలిపిస్తారు. ఆ వ్యక్తి రాగానే సార్ చెప్పండి సార్, ఏంటి నాతో పని ఉందంట, అందుకే వచ్చానని చెప్పి అంటాడు. అది విని ప్రసాదరావు ఇలా అంటూ ఉంటాడు, మాకు ఎంఆర్ఓ ఆఫీస్లో చిన్న పని ఉంది, ఆ పని నువ్వు చేయగలవా అని చెప్పి అంటాడు. అది వినగానే ఆ వ్యక్తి అయితే తప్పకుండా సార్, నేను చేసే పనులే అలాంటివి కదా, ఏం చేయాలో చెప్పండి, ఎలాంటి డీల్ అయినా నేను ఒప్పుకుంటాను అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని ప్రసాదరావు ఇలా అంటూ ఉంటాడు, మాకు ఒక ల్యాండ్ ఉంది, ఆ ల్యాండ్ ఇప్పుడు అగ్రికల్చర్ రూట్లోనికి రావాలి, ఇప్పుడు వచ్చిన ఎంఆర్ఓ కొంచెం స్ట్రిక్ట్ అంట కదా, అందుకే నాలాంటి వాళ్ళు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళడం మంచిది కాదు, అందుకే నీలాంటి వాళ్ళని మాలాంటి వాళ్ళు పట్టుకుంటారు, నీకు డబ్బు కావాలంటే నేను ఇస్తాను అని చెప్పి అంటాడు. అది విని పుష్ప కూడా మీరు ఈ పని తప్పకుండా చేస్తే మీరు అనుకున్న దానికన్నా మా నాన్న డబుల్ ఇస్తారు అని చెప్పి అంటుంది. అది విని అతనైతే డబ్బు మరి ఎక్కువ అవుతుంది సార్ అని చెప్పి అంటాడు. ఎక్కువ, ఇదిగో ఈ 1,00,000 తీసుకో, ఇది అడ్వాన్స్ మాత్రమే అని చెప్పి అంటాడు. అది విని అతనైతే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. సరే సార్, మీ పని అయిపోతుంది, మీరు ఇక నిశ్చింతగా ఉండండి, ఆ ఎంఆర్ఓతో నేను మాట్లాడతాను కదా అని చెప్పి అంటాడు. ఇక అతను వెళ్ళిపోయాక పుష్ప అయితే నాన్న ఈ పని జరుగుతుందంటారా అని చెప్పి అడుగుతుంది. తప్పకుండా జరుగుతుంది, చూస్తూ ఉండని చెప్పి ఇతను అంటూ ఉంటారు. Please subscribe.